నమస్కారం, SRP news 24లో స్వాగతం. ఈరోజు నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలోని వడ్డేపల్లి ZPHS పాఠశాలలో తెలుగు మహాకవి అయినటువంటి దాశరతి కృష్ణమాచార్య యొక్క శత జయంతి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రధాన ఉపాధ్యాయులు చంద్రకరణ్ రెడ్డి గారు మరియు ఇతర ఉపాధ్యాయుల బృందం పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం తెలుగు ఉపాధ్యాయుల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించారు. విద్యార్థులు దాశరథి చేసిన రచనల గురించి మరియు నైజాం నవాబులకు వ్యతిరేకంగా స్వాతంత్రం కోసం పోరాడిన పోరాటం గురించి ఎంతో గొప్పగా తెలియజేశారు. తన పద్యాలను పిల్లలు ఆలపించి వినిపించారు. పద్యాలనే కాకుండా తను రాసిన పుస్తకాలు మరియు వివిధ రకాల సినీ రంగానికి చెందిన పాటలను కూడా ఎంత గొప్పగా రాశారని తెలియజేశారు. మా ఛానల్ను చూస్తుండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి.
ఆయన మీద పడిన తనలో నెమ్మదత్వాన్ని విడవకుండా అన్నిట్లో పాఠశాలను ముందుకు నడిపిస్తున్నటువంటి మన ప్రధానోపాధ్యాయులు గారిని వేదికను అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాము. ఆపద్బాంధవుడు, నెమ్మదితనం ఆయన తత్వం, మోముపై చిరునవ్వు, పరీక్షలకు ప్రతినిధి అయినటువంటి కనకరాజ్ సార్ గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఏ పనికైనా ఒక లెక్క, క్రమశిక్షణ అతిక్రమిస్తే విద్యార్థులకు శిక్ష. కనుచూపు మేరలోనే కనిపెడుతూ నిరంతరం శ్రమిస్తూ విద్యార్థుల గతిని మార్చే శ్యామ్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఒకరు లేని లోటు కనపడుతుంది. ఎవరది? ప్రతిమా మేడం. ఇంగ్లీష్ మేడం లేదు ఈరోజు, అది మన దురదృష్టకరం. చిచ్చర పిడుగులను చిచ్చుబుడ్డుల్లా తయారు చేస్తూ జ్ఞానకాంతులను వెదజల్లిన జ్ఞాన పిపాసి, నిరంతర పఠనాభిలాషి శారదా మేడం గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇద్దరిద్దరు పంచుకుంటున్నారు. కానీ అందరికీ కూడా 10 తరగతులను ఒకే చేతితో, 10 తరగతుల ప్రత్యక్ష గురువు ఒంటి చేత్తో జాతీయ భాష అయినటువంటి హిందీని భారాన్ని మోస్తున్నా కూడా ఏమాత్రం అలుపెరగని ఉత్సాహ వనిత అనసూయ మేడం గారికి వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. తో మీరు సత్కారం పొందుతున్నారు మేడం, మీరు ధన్యులు. తనలో తాను ఉంటూ చిరునవ్వుతో ఉంటూ ఏ చిన్న విషయానికి కూడా పగలబడి నవ్వుతూ మమ్మల్ని నవ్విస్తూ ఉంటున్నటువంటి మొదటిసారిగా చేస్తున్నాను కాబట్టి ఇంతవరకు ఎప్పుడు కూడా శారదా మేడం గారే చేసేవారు. నాకు చాలా హాయిగా ఉండేది, హాయిగా అలా కూర్చొని అలా మంచిగా అనుభవించేదాన్ని. కానీ ఎందుకో కానీ ఈసారి నా మీద మోపారు భారం కాబట్టి కొన్ని అటు ఇటు జరుగుతూ ఉంటాయి. కాబట్టి విద్యార్థులకు భరోసా, మౌనానికి ప్రతీక. చూడండి, నేను సీనియర్ని కదా, మరి నన్ను పిలవట్లేదే అని కూడా వాళ్ళ మొహంలో కనిపించట్లేదు. మౌనానికి ప్రతీక, మాటల పొదుపరి, భౌతిక విజ్ఞానానికి చిరునామా ఇబ్రహీం సార్ని గారిని కూడా జీతపు లెక్కలను చూస్తూ గురువులకు జ్ఞాన లెక్కలతో విద్యార్థులకు జీవితపు లెక్కలు సరిచేసే సౌమ్యంగా కనపడే చిరునవ్వులు చిందించేటటువంటి సంజయ్ సార్ని కూడా జీవశాస్త్ర బోధనతో జీవం పోస్తూ విద్యార్థులను విజయ తీరాలకు నడిపించే విజయలక్ష్మి మేడం గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా బలమే జీవనం, బలహీనతే మరణం అనే వివేకానంద సూక్తిని ఎప్పుడు మనం ప్రతిరోజు గుర్తుంచుకోవడానికి బలం కావాలంటే ఆటలు ఆడాలి. కానీ ఆ సారు కూడా ఈరోజు మన సమావేశంలో లేకపోవడం బాధాకరం. తర్వాత లేటుగా వచ్చిన లేటెస్ట్గా బాధ్యతలు, బలం బలం అంటూ ఎప్పుడూ సంతోషంగా గడిపేటటువంటి సంతోషాన్ని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఏమీ తెలియదంటున్నా, ఏమీ తెలియదంటున్నా సరే అన్నీ స్వీకరిస్తూ నిష్ఠగా పనిచేస్తూ అందరి సలహాలను స్వీకరించే నిషిత్ రెడ్డి సార్ని కూడా తమ ఆసనం మీద ఉండాల్సిందిగా కోరుతున్నాం. అతి కొద్ది కాలంలోనే అందరి తలలో నాలుకలా కలిసిపోతూ అందరికీ సహాయం చేసే రాజాగౌడ్ సార్ని కూడా మన వేదికను అలంకరించాల్సిన. శిక్షణ ఇంకా మనలో చిన్నతనం అయినప్పటికీ కూడా చాలా పెద్దగా అందరినీ ఒక్కసారిగా దిగ్భ్రాంతులను చేసేటంత మాటల గలగలలతో సెలయేరు ప్రవాహంలా ఎప్పుడూ వినిపించేటటువంటి స్వప్న మేడం గారిని.
అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం. నేను కూడా ఆ పాటలకు ఏమంటారు, ముందుకు రాను, ఎందుకంటే మనకి దమ్ము సరిపోదు కాబట్టి. కాకపోతే ఇది చాలా ప్రసిద్ధమైన గేయం. దాశరథి అంటేనే ఈ గేయం పాడతారన్నమాట. అంటే అంత ఇందులో చాలా లోతైన భావం ఉందన్నమాట. పసిపాపల నిదుర కన్నులపై ఆ వచ్చేటువంటి కళల యొక్క భవితవ్యం ఎంత ఉంటుందో కదా. ఆ వాక్యాలు గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలు ఎన్నో. ఇలా అద్భుతమైనటువంటి ఒక కావ్యాన్ని, కవిత్వాన్ని సృష్టించినటువంటి దాశరథిని ఈ రోజు మనందరం గుర్తు చేసుకోవడం ఈ సభాముఖంగా అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంత బ్రహ్మాండంగా జరిగిందంటే ఇక మాట్లాడలేక ఉండలేకపోతున్నా. ఎందుకంటే దాశరథి కృష్ణమాచార్య గురించి ఆయన మన నిజామాబాద్ జైల్లో ఉండడము, ఆయన రచించిన పుస్తకాల గురించి ఒక్కొక్క పుస్తకము స్వయంగా వస్తూ తన గురించి తాను చెప్పడం. అంటే మేము ఈ పేర్లు విన్నాం, మేడం గారు చెప్పిన పుస్తకాల పేర్లు మేము చదువుకునేటప్పుడు విన్నాం. కానీ ఈరోజు ఏమైపోయిందంటే మా మనసులో అవి ఫిక్స్ అయిపోయినాయి ఆ పేర్లన్నీ. ఎందుకంటే ఆ పుస్తకాలే స్వయంగా వచ్చి మాతో మాట్లాడినట్లు అనిపించింది. ప్లస్ ఇక్కడ పిల్లలు సినీ గీతాలు పాడుతుంటే పక్కన సంజీవ్ సార్ ఆ పాట పాడుతున్నాడు. అంటే చూడండి, అంటే మేము కూడా చిన్న పిల్లలుగా అట్లా వెళ్ళిపోయినాం, మా పాత రోజుల్లోకి వెళ్ళిపోయినాం. అంత మంచి ప్రోగ్రామ్ ఉంటే మీరు ఈ విధంగా కొందరు అందరు కృష్ణమాచార్య గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా మన పాఠశాలలో ఇంత మంచి ప్రోగ్రాం కండక్ట్ చేయడం, అందుకు మెయిన్గా తెలుగు టీచర్లు ఇద్దరికి ఒక్కసారి చప్పట్లతో మనం ధన్యవాదాలు తెలియజేస్తాం. నాకు ఈ ప్రోగ్రామ్ అంటే జనరల్గా నాకు ఈ ప్రోగ్రాము చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఒక పుస్తకాలను ఈ విధంగా పరిచయం చేయడం. ఇప్పటివరకు నేను ప్రోగ్రామ్స్ అటెండ్ అయినా కానీ పుస్తకాన్ని ఈ విధంగా పరిచయం చేయొచ్చు, పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని పుస్తకమే మనకు స్వయంగా వస్తూ, అంటే ఏదైనా సరే మనం చెప్పిన దానికన్నా దృశ్య రూపకంగా చేస్తే అది మైండ్లో చాలా తొందరగా ఫిక్స్ అవుతుంది. నేను కూడా ఆలోచిస్తున్నా, నేను కూడా ఏదైనా మ్యాథమెటికల్గా ఏదైనా చెప్పదలుచుకుంటే ఇట్లాంటివి ఏమైనా చెప్పచ్చు ఏమో అని. అది మాకు మ్యాథమెటిక్స్లో కాస్త ప్రాబ్లం, అట్లా చెప్పలేము. అయినా మేము ట్రై చేస్తాం, ఎందుకంటే బాగా బ్రహ్మాండం అనిపించింది మేడం చెప్పిన కొన్ని పుస్తకాల పేర్లు అవన్నీ ఆయన చెప్పడం. ఓకే, ఇంత మంచి ప్రోగ్రాం అందజేసినందుకు మేడం మెయిన్గా మా స్టాఫ్ తరఫున మీ ఇద్దరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా madam. Thank you very much.
నాకు తీయగానే ఉన్నాయి.
మిత్రమా, నీ ఉద్యమ రీతి ఎంత గొప్పది! ఏది, మరో పద్యంతో నీకు చికిత్స చేయని. వద్దంటే గద్దె ఎక్కి పెద్దరికం చేస్తావా? 3 కోట్ల చేతులు నీ మెడను పడతోస్తాయి. నీకు నిలిచే హక్కు లేదు, నీకింకా దిక్కు లేదు. తెగిపోవోయ్, దిగిపోవోయ్, ఇదే మాట, ఇదే మాట, ఇదే మాట పదే పదే అనేస్తాను. కదం తొక్కి పదం పాడి పదే పదే అనేస్తాను.
అగ్నిధార వంటి మీ పద్యం వింటుంటే నా వాతల మంట మాత్రం వేసినట్టు చల్లబడిపోయింది.
ప్రజల మనిషి, జైలు లోపల జైలు జీవితం గురించి జైలు లోపల కథలు అనే కథలు రాసిన గొప్ప రచయిత మీరు. నిజాం పాలనలో ప్రజల బానిస జీవితాల్ని చిత్రీకరించడం ఎంత గొప్ప విషయం. అందుకే ఈ అగ్నిధారను మీకే అంకితం ఇస్తున్నాను.
మహాకవి, అంతా మీలాంటి గొప్పవారి స్ఫూర్తే కదా. ధన్యోస్మి.
నిప్పురవ్వ. దాశరథి మన నిజామాబాద్ జైల్లో బంధించినప్పుడు దాశరథిని వట్టికోటను, ఇక్కడ రండి ఇద్దరు, దాశరథి వట్టికోట, ఆయనేమో దాశరథి, ఈయనేమో వట్టికోట అల్వారు స్వామి, వట్టికోట అల్వారు స్వామి. ఇద్దరి కవులను ఒకటే జైలు వేసిండ్రు. ఎక్కడ? మన నిజామాబాద్ కిల్లా జైల్లో. రోజు పనిష్మెంట్లు, రోజు శిక్షలు. ఆయన రోజు పద్యం రాయాలి దాశరథి, కానీ నేను రాసిన దెబ్బలు తినాలి వట్టికోట అల్వారు స్వామి. అంటే తెలంగాణ మీద, దాశరథి పద్యాల మీద అంత ఇష్టం అన్నమాట వట్టికోటకి. అక్కడ జరిగినటువంటి ఒక చిన్న సంఘటనని మనం ఇక్కడ నాటకంగా మలుచుకొని వేయడం జరిగింది. వాళ్ళు పరిచయం చేసుకుంటారు వాళ్ళ పేర్లతో.
నా పేరు వి ప్రశాంత్. నేను 10th class English medium చదువుతున్నాను.
అరే, నీ పాత్ర పేరు ఏం చెప్పురా?
నా పాత్ర పేరు వట్టికోట ఆళ్వారు స్వామి.
నా పేరు కె నందకిషోర్, 10th Telugu medium చదువుతున్నాను. నా పాత్ర దాశరథి కృష్ణమాచార్య. నేను గణేష్, 9వ తరగతి చదువుతున్నాను. నా పేరు సైనికుడు.
1947. అయితే మొత్తం యావత్ భారతదేశం పండుగలు వేడుకలు జరుపుకుంటుంది అప్పుడు. కానీ కేవలం మన హైదరాబాద్ సంస్థానం మాత్రమే ఇలా నిజాం రాజు చెరలో బందీ అయి ఉందన్నమాట. నిజాం రాజు నేను మాత్రం మా హైదరాబాద్ సంస్థానాన్ని అప్పుడు అందరూ కూడా ఉద్యమం నడిపారు. ఒకరు తుపాకులు పట్టారు, ఒకరు ఇలా కవితల ద్వారా, అంటే కవులందరూ కూడా గళాలను విప్పి కవిత్వము రాస్తూ ప్రజల్లో చైతన్యం తెప్పించారు. ఎన్నో అంటే నిజాం కాసిం రజ్వీ నాయకత్వంలో జరిగినటువంటి సపోర్ట్ ఉండడం వల్ల నిజాం రాజు పేగలేకపోతున్నాడు అనమాట. అలాంటి సందర్భంలో వీళ్ళందరూ పోరాటం చేసి తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క అంటే ప్రోత్సాహంతో మళ్ళీ హైదరాబాద్ సంస్థానము మళ్ళీ భారత్లో కలవడం జరిగిందనమాట. ఇదంతా ఏంది మామూలుగా జరగలేదు, చాలా అంటే రక్తపాతం చిందిస్తూ జరిగిందనమాట. ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నారు. ముందుగా ఈ కార్యక్రమం గురించి వివరిస్తూ వాళ్ళ యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా ప్రధానోపాధ్యాయులు గారిని కోరుతున్నాను.
జరిగినా మీరు నడుము వంచి ఈ పక్కలకి ఇట్లా చూస్తే, పక్కలకి ఇట్లా చూస్తే చేసే వాళ్ళకి నేను బాగా చేస్తలేనేమో అన్న ఫీలింగ్ వస్తుంది. అర్థమైనా అర్థం కాకుండా క్లాసులో కూర్చుంటారు కదా, మ్యాథ్స్ చెప్పేటప్పుడు ఎట్లుంటుంది? అర్థం కాకుండా సార్ తన తను చెప్పేసి చూస్తారు కదా. స్కూల్లో చాలా ప్రోగ్రామ్స్ అయ్యేట్టున్నాయి. ఇద్దరు ముగ్గురు గొప్ప వాళ్ళు మన స్కూల్కి వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీకు ఒక కానుకలు ఇస్తారు అక్కడ. వాళ్ళ దగ్గరికి ఇట్లుంటే మా పరువు పోతుంది, మా వాళ్ళు గొప్ప వాళ్ళు, మా వాళ్ళు స్కూల్లో మస్తు చెప్పుకున్నారు. కానీ ఆయన గురించి కొన్ని విషయాలు మీకు తెలిసినాయి, తెలిసినాయా తెలియలేదా? ఎవరు దాశరథి?
దాశరథి పూర్తి పేరేంటి? కృష్ణమాచార్య. ఆయన ఏం చేస్తుండే? తన రచనలతో ప్రజలని చైతన్యవంతులను చేస్తుండే కదా. ఆయన జైలు జీవితం గడపడం మన నిజామాబాద్ అదృష్టమా కాదా? జైలు జీవితం గడపడం మనకు బాధాకరమే, కానీ అది తప్పనిసరి అయితే కనుక మన దగ్గర గడపడం, అక్కడికి పోతా ఉంటే కొంచెం ఉత్తేజం అనిపిస్తుంది. ఓహో, దాశరథి ఆ జైల్లో ఉన్నాడు. ఎప్పుడు ఎవరైనా చూసిరా దాశరథి జైలు గది? నిజామాబాద్ వెళ్ళి చూడండి, నేను చూసా చాలాసార్లు. ఇప్పటికే గది ఉన్నది, కాకపోతే పిచ్చి పిచ్చి మొక్కలు మొలిచినాయి, మరి వెనక మొలిచినట్టుగా. అలాగే ఎవరిని పోనిస్తలేరు. వెనక గుడిలోకి వెళ్ళి పోవాలి. పర్యాటక ప్రదేశంగా గుర్తించింది కానీ అప్పటి కలెక్టర్ దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. దాశరథి పద్యాలు ఏమైనా నేర్చుకుంటారా మరి? తెలుగు భాష గొప్పతనం బేటా, పద్యాలు ఏ భాషలో లేవు. ఇట్లా పద్యాలు నేర్చుకోండి. తక్కువ టైంలో మంచి కార్యక్రమం చేసిరా మరి పిల్లలు. ఒకసారి అభినందిద్దాం మరి, చప్పట్లు కొడదాం ఒకసారి వాళ్ళకి. ఆల్రెడీ కొట్టిర్రా? మీ చప్పట్లు ఇష్టం కన్నా చప్పట్లు వస్తున్నాయి. ప్రతిసారి పీటీ సార్ అంతకంటే ముందు చాలా మంది పోరాడిండ్రు. అఫ్ కోర్స్ ఈయన స్వాతంత్రం కోసం పోరాడిండు. స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణ సపరేట్ కోసం చాలా ఉద్యమాలు నడిచినాయి కదా. సరే, రైట్, వాటి సందర్భం కాదు. కానీ దాశరథి గురించి ఇంటికి ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్లో కొడితే యూట్యూబ్లో, దాంట్లో గూగుల్లో కొట్టినట్టు చాలా వస్తాయి. తెలుగు కొట్టినట్టు తెలుగులో వస్తుంది. చదవండి, ఆ రచన చదవండి, ఆయన గురించి చదవండి. ఎంత పుస్తకాలతో ఎంత స్నేహం చేస్తే అంత తెలివి పెరుగుతుంది, అంత ప్రవర్తనలో మార్పు వస్తుంది. పెద్దవాళ్ళకున్న విలువలు ఇప్పటి పిల్లలకు లేవు. ఎందుకు కారణం ఏంటిది? మేము పుస్తకాలు చదివినాం, మేము పుస్తకాలు చదువుతూ పెరిగినాం, మాకు కొన్ని విలువలు ఉన్నాయి. మీరు చదవట్లే, గైడ్ చూస్తున్నారు, రాస్తున్నారు, టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదువుతున్నారు, పేపర్ చదవరు, కథలు చదవరు, ఏం చదవరు.
దాశరథి మరి నిజామాబాద్ అంటే ఇందూరు జిల్లాలో ఉన్నటువంటి నిజామాబాద్ కిల్లాలో బంధింపబడి చాలా బాధలకు, కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ ఎంత బాధలకు గురైనా సరే అతని గళం విప్పుతూనే ఉన్నాడు. అతని యొక్క మరి బాధ అంటే శిక్షను అనుభవిస్తూనే అతని రచనను కొనసాగించాడు. అలాంటి సన్నివేశం ఒకటి ఇప్పుడు మన ముందుకు వస్తున్నారు పిల్లలు. వాళ్ళకు గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుతున్నాం.
ఇవిగో తలా ఒక బొగ్గు ముక్కలు. ఇంకా వారం దాకా వీటినే వాడుకోండి.
అదేంటి మహాకవి, పళ్ళు తోముకోమని బొగ్గు ముక్క ఇస్తే గోడపై ఆ అక్షరాలేంటి? ఓహో, పద్యమా?
అంతే కదా మిత్రమా, గుండెల్లో రగులుతున్న జాల చల్లార్చుకోవడానికి ఈ బొగ్గు ముక్క నాకు సహకరిస్తుంది.
ఆ బొగ్గు ముక్కది ఎంతటి భాగ్యమో! నేను ఆ బొగ్గు ముక్కనన్న కాకపోతే ఆ పద్యమును ఒకసారి చదువనివ్వు. ఓ నిజాము పిశాచమా కానరాడు, నిన్ను పోలిన రాజు మాకెన్నడేని. తీగలను తెంపి అగ్నిలో దింపినావు, నా తెలంగాణ కోటి రతనాల వీణ.
ఎవరది? మా నిజాము రాజుకు వ్యతిరేకంగా గొంతు విప్పినది ఎవరది?
నేనే, నేనే.
ఏమిటి, మీకు మజాగ్గా ఉన్నదా? ఈ పిచ్చి గీతలను గోడలపై రాసింది ఎవరు?
నేనే. వేడిగా వాడిగా ఉద్యమ పొగలు కప్పు పద్యాన్ని రాసింది. అయినా గాడిదకు గంధపు వాసన ఎలా తెలుస్తుంది?
ఇతడిని బంధించండి. ఎవరక్కడ? ఇటు రండి. వీపు పగిలేలా కొరడా దెబ్బలను శిక్షగా విధిస్తున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇంకెన్నడూ ఇలాంటి సాహసం చెయ్యకు. ఎంత పని జరిగింది! నేను రాసిన పద్యానికి నీవేళ శిక్ష అనుభవిస్తున్నావు. ఎందుకింతటి త్యాగము?
అదేంటి మిత్రమా, ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. నిజాం నిరంకుశ పాలనపై నీ ధిక్కార స్వరం నా గొంతు నుండి నినాదించటం నా భాగ్యమే కదా. ఈ దెబ్బలు సైతం నాకు తీయగానే ఉన్నాయి.
మిత్రమా, నీ ఉద్యమ రీతి ఎంత గొప్పది! ఏది, మరో పద్యంతో నీకు చికిత్స చేయని.
వద్దంటే గద్దె ఎక్కి పెద్దరికం చేస్తావా? 3 కోట్ల చేతులు నీ మెడను పడతోస్తాయి. నీకు నిలిచే హక్కు లేదు, నీకింకా దిక్కు లేదు, తెగిపోవు దిగిపోవాయి. ఇదే మాట, ఇదే మాట, ఇదే మాట పదే పదే అనేస్తాను. కదం తొక్కి పదం పాడి పదే పదే అనేస్తాను.
అగ్నిధార వంటి మీ పద్యం వింటుంటే నా వాతల మంట మాత్రం వేసినట్టు చల్లబడిపోయింది.
ప్రజల మనిషి, జైలు లోపల జైలు జీవితం గురించి జైలు లోపల కథలు అనే కథలు రాసిన గొప్ప రచయిత మీరు. నిజాం పాలనలో ప్రజల బానిస జీవితాల్ని చిత్రీకరించడం ఎంత గొప్ప విషయం. అందుకే ఈ అగ్నిధారను మీకే అంకితం.
ఒక త్యాగమూర్తి. ఆయనను చూసినా, ఆయన గురించి మాట్లాడినా, ఆయనను తలుచుకున్నా మనలో ఆ త్యాగగుణం అనేది రావాలి. మరి మనం వినడానికి కూడా సహనం లేకపోతే ఎట్లా? ఆయన జీవితాన్ని మొత్తం అర్పించిండు. ఒక్క దెబ్బ కొడితేనే మనం విలవిల్లాడిపోతాం కదా. నిజాం సైనికుల చేతిలో వాళ్ళు ఎన్నిసార్లు దెబ్బలు తిన్నారు. సరి అయిన ఆహారం లేక, అంటే ఆ జైల్లో పెట్టినటువంటి ఆహారంలో మొత్తం ఇసుక కలిపి పెట్టేవాళ్ళు. ఎందుకంటే జీర్ణాశయం తొందరగా పాడైపోతే వీళ్ళు మళ్ళీ ఉద్యమానికి రారు, సిక్ అయిపోయి హాస్పిటల్లో ఉంటారని చెప్పేసి కలుషితమైనటువంటి ఆహారం పెడితే లోపల పేగులన్నిటికీ రంధ్రాలు పడ్డాయి. లోపల పేగులకు రంధ్రాలు పడి రక్త విరేచనాలు జరిగినాయి తెలుసా? వామిటింగ్స్, మోషన్స్ అన్ని కూడా రక్తమే. అది తలుచుకుంటే ఎట్లా అనిపిస్తుంది? అంటే ఎవరి కోసం చేసిండ్రు వాళ్ళు? వాళ్ళ ఇంటి కోసమా? మా స్వాతంత్రం ఊరికనే వస్తుందా? అలాంటి వ్యక్తులు ఎందరో జీవితకాలంలో ఒక్క పైసా సంపాదించుకోలేదు. ఆయన జీవిత చరిత్ర గురించి మన ఆయన సమకాలికులు ఇంకొద్ది మంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడితే ఏడుపు వచ్చింది, ఏడుపు. ఒక్క పైసా సంపాదించుకోలేదు, కనీసం పిల్లల్ని కూడా సరిగ్గా చదివించుకోలేదు. ఆయన అసలు ఇంటి పట్టున లేనే లేడు. జీవితం మొత్తం ఉద్యమంలో తిరిగిండు. ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో అప్పుడు ఆస్థాన కవిగా ఆయన ప్రకటించి చిన్న జీతం, అది కూడా చాలా చిన్న జీతం. ఆ జీతం అంటే అప్పటికే జీవితం అంతా గడిచిపోయింది ఆయనది. ఆ తర్వాత కాలం అంతా కూడా అంత అనారోగ్యంతోనే బ్రతికిండు ఆయన. మరి చూడండి ఎంత ఆయన రాసిన పుస్తకాల మీద పెడితే నా ఎత్తు కంటే ఎక్కువ అవుతాయి. అన్ని పుస్తకాలు రాసిండు. ఊరికేనే అవుతుంది ఇదంతా? మజాకా ఏమన్నా ఇదంతా? అందులో ఒక్క పుస్తకం కూడా మనం పూర్తిగా చదవలేము. ఆయన అన్ని రాసిండు. మరి అవి వినాలంటే మీరు రూమ్లో పోయి కూర్చుంటే ఎట్లుంటుంది చెప్పి ఆయన అరే అనవసరంగా తీసుకొచ్చిన మన ఈ సంవత్సరం ఆయనది శత జయంతి ఉత్సవాలు, అంటే 100 సంవత్సరాలు పుట్టినరోజు సందర్భంగా సప్తాహం అంటే వారం రోజుల యొక్క కార్యక్రమాలు చేసుకుంటున్నారు. దానిలో భాగంగానే మనము మొన్న మీరు సరిగ్గా ప్రిపేర్ కారను లేదా టైం అవసరం అని చెప్పేసి మీకు టైం తీసుకొని ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నాం. మంచి అవకాశం ఇచ్చారు ప్రధాన ఉపాధ్యాయులు. చూడండి, టీచర్స్ అందరూ వాళ్ళ పీరియడ్స్ త్యాగం చేసిండ్రు. ఈరోజు అందరూ సబ్జెక్టును పక్కా పెట్టి మనం ఈరోజు ఒక తెలుగు సబ్జెక్టుకి దాశరథి గారికి కేటాయించిండ్రు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కదా. అందుకే కొంచెం మంచిగా కూర్చొని ఓపికగా వినాలి, మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి అవకాశాలు రావు. కాబట్టి మీ ఓపిక నశించినందువలన నేను దాశరథి రాసినటువంటి ఒక గేయాన్ని వినిపిస్తాను. గేయం అయితే ఇష్టపడతారుగా? ఇష్టమైన గేయం? ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజుని గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలికాని పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. మానవ కళ్యాణం కోసం ఫణమొడ్డిన రక్తం ఎంతో, రణరక్కసి కరాళ నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో. మానవ కళ్యాణం కోసం ఫణమొడ్డిన రక్తం ఎంతో, రణరక్కసి కరాళ నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో. కడుపు కోతతో అల్లాడిన కనులలో విషాదమెంతో, కడుపు కోతతో అల్లాడిన కనులలో విషాదమెంతో, ఉన్మాదుల ఆకృత్యాలకు దగ్ధమైన ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం.